వాళ్ళు యాభై మంది ఉన్నారు వాళ్ళు వాళ్ళు ఆ, మొత్తం గ్యాంగ్ అంత ఉన్నది వాళ్ళు. మావా వీళ్ళు బయటికి వెళ్ళరు, ఆల్రెడీ యాభై అరవై మంది ఉన్నారు వాళ్ళు. వాళ్ళు బయట వీళ్ళు వెళ్ళడు కష్టం, తెగుడు కాదు, వీళ్ళు వెళ్ళరు, వీళ్ళు వెళ్ళరు.
పెద్ద గొడవ అవుతుంది. ఇది
ఇది ఇస్పెట్రీ బాగా చిల్లరే కదా.
ఇది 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 పెద్ద గొడవ అవుతుంది. ఇది వాళ్ళది ఇప్పుడు బై పంచాయతీ నుండి ఇచ్చారు. వాళ్ళు ఎప్పుడైనా కలిసి ఉండాలి, చుట్టాలే వీళ్ళంతా.
పంచాయతీ అన్నారు. పంచాయతీ కానీ తీసుకొచ్చి రవిడీలో పెట్టి ఆ లంచ కొడుకులు హనుమంతు గాడు, జంపిగాడు, ఇంకో లచ్చిగాడు, ఆ పోతే ఆడు హనుమంతు గాడు, ఇంకో ఆడు రాముడు, వాడు సారు వాళ్ళు రవిడీలో పట్టుకొచ్చి మమ్మల్ని పొడిచి చంపారు. పంచాయతీ రప్పించారు, పొడిచారు. పంచాయతీకి రమ్మన్నారు, రప్పించారు. నాలుగు నెలల పొద్దు కాంచారు పిల్లనిచ్చి మా వాడిని ఉసురు పోసుకురు, నా కొడుకుని ఉసురు పోసుకురు, నా కొడుకుని కొట్టిరు, మళ్ళా కొట్టిరు. ఇక పెద్ద పంచాయతీ చేసుకుందాం దాని వచ్చి కథం రవిడీలో పట్టుకొచ్చి పొడిచించారు. పొడిచిరు, పొడిచి చంపారు. బాగా
అట్లా మీరు అంటే చేతి ఊడిపోతుంది కదా.
నా కొడుకులా పొడిపి చంపారు.
ఓ అయ్యా, నా వాళ్ళని చంపిరమ్మా, నా వాళ్ళని చంపిర్రే.